ఓం శ్రీ గణపతయే నమః. ఈరోజు మనమంతా కూడా ఒక అందమైన ప్రదేశాన్ని చూడడానికి వెళ్తున్నాము. ఈ అందమైన ప్రదేశం ఏంటంటే అందమైన గోదావరి. ఈ అందమైన గోదావరి వెస్ట్ గోదావరి జిల్లా నర్సాపురంలో ఉంది. ఈ గోదావరి పేరు వశిష్ఠ గోదావరి. ఇక్కడ నుంచి పంటి సౌకర్యం ఉంటుంది. అవతల వైపు వెళ్ళే వాళ్ళంతా కూడా ఈ పంటి మీదే, అవతల కూడా ఒక రేవు ఉంటుంది. ఈ విధంగా అందరూ కూడా అవతల వైపుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ గోదావరి మీదుగా ఒక బ్రిడ్జి కూడా కట్టారండి. ఆ బ్రిడ్జ్ వచ్చేసరికి చించినాడ అనే గ్రామం మీద ఉంది. అటు సైడ్ నుంచి వెళ్ళాలనుకుంటే చుట్టూ తిరిగి అవుతుంది కాబట్టి ఇలాగా పంటి సహాయంతో అవతలకి చాలామంది ఈజీగా వెళ్ళిపోతూ ఉంటారు ఈ గోదావరి మీదుగా. చూడచక్కని అందాలు, గోదావరి అందాలు. ఇలాంటి అందాలు చూడాలంటే రెండు కళ్ళు చాలవండి. దానికి కూడా అదృష్టం ఉండాలి. సినిమాల్లో చూడడం తప్ప చాలామంది రియల్గా అయితే గోదావరి అందాలు చూడలేరు. కానీ మాకు అలాంటి అదృష్టం దక్కింది. ఇలాంటి గోదావరి దగ్గరలో మేమైతే ఉంటున్నాము. ఎంత అదృష్టం అండి ఇలాగా గోదావరి దగ్గర ఉండడం.
ఈ గోదావరి అందాలే కాదండి, ఈ గోదావరిలో దొరికే చేపలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. అప్పటికప్పుడు గోదావరిలో దొరికే చేపలు వండుకుతుంటే ఆ టేస్ట్ ఒక లెవెల్లో ఉంటుంది. అందుకే ఇప్పుడు కూడా గోదావరోళ్ళం, గోదావరోళ్ళ వంటలు అనేసి చాలా పేరుంది మా గోదావరోళ్ళకి. ఇక్కడ చూసారు కదా చేపలు అయితే ఏ విధంగా పడుతున్నారో. నర్సాపురం నుంచి ఈ గోదావరి ఇక్కడతోటే ఎండ్ అయిపోద్దండి. ఇంకా కిందకి వెళ్ళేసరికి సముద్రంలో కలిసిపోతుంది ఈ గోదావరి. అక్కడే అన్నా చెల్లెల గట్టు అనేసి ఉంటుంది. ఆ ప్రదేశం వచ్చేసరికి అంతర్వేది అండి. అంతర్వేది దగ్గర ఈ గోదావరి కలిసిపోద్ది. సముద్రం గోదావరి కలిసిన చోటనే అన్నా చెల్లెల గట్టు అనేసి పేరు వచ్చింది. ఆ ప్రదేశమే అంతర్వేది. లక్ష్మీ నరసింహస్వామి అక్కడ వెలిచారు. ఈ అందమైన గోదావరి, అందమైన ప్రదేశం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఒకసారి ఇలాంటి ప్రదేశాన్ని వచ్చి చూడండి. Bye bye.